గతి మోక్ష సాధనము. నానార్థములో నిన్నే నడప మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. అలరి దేహమనేటి యాగశాలలోన, అలరి దేహమనేటి యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి, అలరి దేహమనేటి యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి, కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి, కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయా జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు, వెలయా జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. నానార్థములో నిన్నే నడప మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. మొక్కుచు వైష్ణవులనే ముని సభ కూడబెట్టి, ఇదంతా ఏమిటి? ముని సభ. మొక్కుచు వైష్ణవులనే ముని సభ కూడబెట్టి సొక్కుచు శ్రీపాద తీర్థ సోమగానమునించే చక్కగా సంకీర్తన సామగానమును చేసి, చక్కగా సంకీర్తన సామగానమును చేసి మక్కువతో యజ్ఞము చేయించెవో మా గురుడు, మక్కువతో యజ్ఞము చేయించెవో మా గురుడు. జ్ఞాన యజ్ఞమీ గతి మోక్ష సాధనము. నానార్థములో నిన్నే నడప మా గురుడు, జ్ఞాన యజ్ఞమీ గతి మోక్ష సాధనము. తదీయ గురు ప్రసాదంపు పురోడాశమిచ్చి సుధతీరా ద్వయమును కుండలంబులు పెట్టి, తదీయ గురు ప్రసాదంపు పురోడాశమిచ్చి సుధతీరా ద్వయమును కుండలంబులు పెట్టి, ఎదలో శ్రీ వెంకటేశు ఇటు ప్రత్యక్షము చేసే, ఎదలో శ్రీ వెంకటేశు ఇటు ప్రత్యక్షము చేసే, ఇదివో స్వరూప దీక్ష, ఇదివో స్వరూప దీక్ష ఇచ్చెను మా గురుడు. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. నానార్థములో నిన్నే నడప మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము.
జ్ఞానయజ్ఞము మోక్ష సాధనముగా చెప్పడం జరిగిందనమాట. మోక్షమునకు సాధనం ఏంటి? జ్ఞానయజ్ఞము. ద్రవ్య యజ్ఞము గురించి, జ్ఞానయజ్ఞము గురించి భగవద్గీతలో చెప్పబడింది. అది ద్రవ్య యజ్ఞము వస్తువులతో కూడినటువంటి బాహ్య యజ్ఞము మనం చేసుకున్నాం, అంతేగా. అన్ని వస్తువులు, అమూల్యమైనటువంటి అన్ని వస్తువులు, చక్కని వస్తువులు, చక్కని దివ్యమైనటువంటి వస్తువుల్ని కూడా యజ్ఞ భగవానుడికి సమర్పణ చేశాం. యజ్ఞేశ్వరుడైనటువంటి పరమాత్మ యందు అన్నీ కూడా సమర్పించామన్నమాట. అలాగే ఇక్కడ యజ్ఞము అంటే ఏది? యజ్ఞం అంటే బ్రహ్మనిష్ట, యజ్ఞం అంటే ధ్యానము. యజ్ఞం అంటే ఏమిటి?
ధ్యానం.
ధ్యానమునందు కూడా మనలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా దానిలో వ్రేల్చడం జరుగుతుందన్నమాట. ఇది ఒక్కటే తెలియదు, అదొక్కటే తెలుసు. ఆ ఒక్కటి అంతరార్థాన్ని సూచిస్తూ ఉందన్నమాట. ఏ ఒక్కటి? మనం ఇప్పుడు దాకా జరుపుకున్నటువంటి యజ్ఞం ఏదైతే ఉందో అది అంతరార్థాన్ని, అంటే లోపల చేసేటువంటి యజ్ఞాన్ని సూచిస్తూ ఉందన్నమాట. అర్థమైందా? బయట దేవాలయము నీ దేహమే దేవాలయం అని సూచిస్తూ ఉందన్నమాట. బయట దేవాలయం ఏం చేస్తుంది?
ఈ దేహమే
నీ దేహమే దేవాలయం అని సూచిస్తూ ఉందన్నమాట. కాబట్టి దేవాలయములకు వెళ్ళడం అంటే దేహములోనికి వెళ్ళడం అన్నమాట. అలాగే మనం చేసుకున్నటువంటి ద్రవ్య యజ్ఞము ఏం చేస్తుంది? జ్ఞాన యజ్ఞము వైపు మళ్ళిస్తుంది అన్నమాట.
మళ్ళిస్తుంది
ఆ యజ్ఞం అయిన తర్వాత జ్ఞాన యజ్ఞం అని పిలవబడేటువంటి లోపల విషయాలు చెప్పుకుంటున్నామా లేదా?
చెప్పుకుంటున్నాం.
అవునా కదా? అలాగనమాట. కాబట్టి అటువంటి జ్ఞాన యజ్ఞము, గీతా యజ్ఞము, జ్ఞాన యజ్ఞము మనం జరుపుకోవడం జరిగింది. అసలైనటువంటి జ్ఞాన యజ్ఞము అనేటువంటి దాని గురించి సంక్షిప్తంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అన్నమాట. నిన్ననే ఒక సందర్భంలో చెప్పుకున్నాం. యజ్ఞం అంటే అన్నిటినీ వ్రేల్చేటువంటి విషయము అని, అలాగే యజ్ఞము అంటే సేవనము అని, సేవించడం అని, యజ్ఞము అంటే అన్నిటినీ లయము చేయడం, అన్నిటినీ లీనము చేయడం అని, అన్నిటినీ భస్మం చేయడం అని కూడా చెప్పుకోవడం జరిగిందన్నమాట.
అది ఈ విషయము మరి ఆ విధంగా మనలో ఉన్నటువంటి ఆలోచనలు, సంకల్పాలు, అనుమానాలు, సందేహాలు, మోహాలు, భయాలు, ఆలోచనలు, ఇతరత్ర ఇవన్నిటినీ మనం జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ గీత. జ్ఞానము అనేటువంటి అగ్నిలో ఇవన్నీ వ్రేల్చవలసి ఉంటుందన్నమాట. అగ్ని వ్రేలుస్తూ ఉంటే కదా అవన్నిటినీ లీనం చేసాం. అలాగే జ్ఞాన యజ్ఞము అనేటువంటి బ్రహ్మనిష్ట అనేటువంటి ధ్యాన ప్రక్రియలో ఏమవుతుంది? మనలో ఉన్నటువంటి ద్రవ్యాలు, మనలో ఉన్నటువంటి వస్తువులు ఇవన్నీ కూడా ఏమవుతాయి? దగ్ధమవుతాయి అన్నమాట. అలా దగ్ధమయ్యేటువంటి ప్రక్రియ ధ్యాన ప్రక్రియ, బ్రహ్మనిష్ట, జ్ఞాన యజ్ఞము, యోగ సాధన. ఆ విషయం చెప్పేటువంటిదే భగవద్గీత శాస్త్రము, తలమానికము. విశ్వమునకు మొత్తానికి, ప్రపంచం మొత్తానికి తలమానికమైనటువంటి గ్రంథరాజం ఏదైనా ఉంది అంటే అదే శ్రీమద్ భగవద్గీత. అటువంటి భగవద్గీత యొక్క ఒక ఎప్పుడు మీరు విననటువంటి విషయాన్ని ఒకటి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. భగవద్గీత కురుక్షేత్రమునందు జరిగిందని, 18 ఎకరాల స్థలం, 18 రోజుల యుద్ధం, 18 అక్షౌహిణుల సైన్యం, అబ్బో చాలా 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 చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. దాని గురించి మనకు మొట్టమొదటి ప్రారంభం చేస్తాడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ధర్మక్షేత్రం ఎటువంటి కురుక్షేత్రమునందు అన్నారన్నమాట. కురుహు అంటే అన్నము అని అర్థం. కురుహు అంటే అన్నము, క్షేత్రం అంటే శరీరము, కురుక్షేత్రం అంటే అన్నముతో ఏర్పడినటువంటి అన్నమయ కోశము, అదే ఈ శరీరం. ధర్మము అంటే ధరతీతి ధర్మ దృంధరణి, ధరించుటకు యోగ్యమైనది ఏదైతే ఉందో, స్వీకరించుటకు యోగ్యమైనది ఏదైతే ఉందో, సాధించుటకు ఏ సాధన అయితే ఉందో, చేయదగినటువంటి సాధన ఏదైతే ఉందో అది ధర్మము అంటే. విశ్వ కళ్యాణమునకు సమస్త మానవులకు ఏది శ్రేయస్సునిస్తుందో, మన జీవితానికి ఏది శ్రేయస్సునిస్తుందో సమస్త మానవులు కూడా ధారణ చేయదగినది, సమస్త మానవులు కూడా ఆచరించతగినది ఏదైతే ఉందో దాన్ని ధర్మం అంటారు. ఎవరు ఆ దాన్ని ఆచరిస్తూ ఉన్నారో ఆ శరీరమే ధర్మక్షేత్రము. అర్థమైందా? ఇప్పుడు ఎంతమంది ధర్మక్షేత్రాలు ఉంటాయి?
ధర్మం అంటే ఏంటి?
క్షేత్రం.
ధరించదగినది, ధారణ చేయదగినది, స్వీకరించదగినది, సాధించదగినది, చేయదగినది, చేయదగిన కర్మ, అటువంటిది ధర్మం అంటే. అది ఆచరించేది ఈ క్షేత్రమే కదా. ఏదైనా ఆచరించాలంటే ఇదే కదా. కాబట్టి ధర్మమును ఆచరించేటువంటి క్షేత్రము ధర్మక్షేత్రము, యోగమును చేసేటువంటి శరీరము ధర్మక్షేత్రం. విన్నాం ఎప్పుడన్నా? యోగమును ఆచరించేటువంటి క్షేత్రము ధర్మక్షేత్రం అన్నమాట. యోగమును ఆచరించడమే, ధ్యాన ప్రక్రియలో నిలవడమే ధర్మము. మరి ఈ ధర్మక్షేత్రమునందు కౌరవులు పాండవులు ఇద్దరూ కలిసి రాజ్యం కోసం ఏం చేసుకున్నారు?
యుద్ధం.
యుద్ధం చేసుకున్నారు. అది రాజ్యం, వీరభోజ్యం. రాజ్యం ఏంటది?
వీరభోజ్యం.
ఆ వీరులకు కావలసినది రాజ్యం అన్నమాట. ఇక్కడ వీరులు ఎవరు? కత్తి కటార్లు పట్టుకున్న వాళ్ళ, పట్టుదల కలిగినటువంటి వాళ్ళు సాధించదగినది రాజ్యం. అదే ఆత్మరాజ్యం, అదే స్వరాజ్యం. ఆత్మరాజ్యము, స్వరాజ్యము, బ్రహ్మానంద స్థితి. ఆ స్వరాజ్యం, ఆ ఆనందం కోరుకోనిది ఎవరు? నాకు ఆనందంతో అసలే పని లేదు అనేవాడు భూమి మీద ఒక్కడుంటాడా?
ఉండరు, లేరు.
ఉండే అవకాశం లేదు. అందరికీ ఆనందం కావాలి, అందరికీ ఆ రాజ్యం కావాలి.
కావాలి.
అర్థమైందా? దుర్యోధనాదులకు రాజ్యం కావాలి, పాండవులకు రాజ్యం కావాలి. అర్థమైందా? మరి పాండవుల యొక్క రాజ్యాన్ని కూడా అపహరించాలని కదా మనం అనుకునేది. ఆత్మరాజ్యం కోల్పోయినటువంటి వాళ్ళు అన్నమాట. ఎవరు? పాండవులు. మరి కౌరవులకు ఆ రాజ్యమే ఉంది. ఏ రాజ్యము? ఆత్మరాజ్యం కాని రాజ్యం, అనాత్మరాజ్యం ఉందన్నమాట. మొత్తానికి వాళ్ళకే రాజ్యమే కావాలి, వీళ్ళకే రాజ్యమే కావాలి. ఏ రాజ్యం కావాలో కౌరవులకు తెలియదు, ఏ రాజ్యం కావాలో పాండవులకు తెలుసు. అర్థమైందా? అనాత్మరాజ్యం ప్రాపంచిక విషయాల్లో మునిగిపోవడము, ఆ స్థితిలోనే ఉండడము, ఆ రాజ్యంలోనే ఉండడము ధృతరాష్ట్ర సంతతి అయినటువంటి దుర్యోధనాదులకు ఇష్టం అన్నమాట. ప్రాపంచిక విషయాల్లోనే ఉండడం ఇష్టం. మరి పాండవులకు ధర్మరాజ్యం కావాలన్నమాట. ఏమి రాజ్యం?
ధర్మరాజ్యం.
ధర్మరాజ్యం కావాలి, అధర్మరాజ్యం అక్కర్లేదు. వాళ్ళని వాళ్ళు కోరుకున్నారు కదా విడిగా అట్లా చూసినప్పటికీ కూడా. కాబట్టి ధర్మరాజ్యం అంటే అర్థం ఏంటి? ఏది ధర్మము ఆ ధర్మము ద్వారా పొందదగినది. ఏది ధర్మము? ధ్యానము చేయడమే ధర్మము, బ్రహ్మనిష్టలో నిలవడమే ధర్మము. దాని ద్వారా పొందదగినటువంటి కైవల్యము అనే సామ్రాజ్యము ఏంటది? అదే మన స్వరూపం అన్నమాట. ఆ బ్రహ్మానంద స్థితియే మన యొక్క స్వరూపము. కాబట్టి ఆ రాజ్యం కోసం, రాజ్యం కోసం ఇద్దరు పోరాడుకున్నారు అని చెప్తున్నారు అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకున్నాం మనం, ఏంటది? మరి నీవు సర్వవ్యాపకుడవై ఇది మొత్తము నీదిగా భావన చేసి ఇది మొత్తము నేనుగా భావన చేయగలిగితే నీకంటే అన్యమెవరూ లేరు. కాబట్టి అది పూర్ణమైనటువంటి స్వరాజ్యం, పూర్ణమైనటువంటి స్వరాజ్యం. అటువంటి రాజ్యాన్ని కోసం అన్నదమ్ములైనటువంటి ఇద్దరు కొట్టుకున్నారు. రాజ్యము ఆనందాన్ని కలిగిస్తుంది, అది దుష్టులకు కావాలి. రాజ్యము ఆనందాన్ని కలిగిస్తుంది, ఇది మంచి వాళ్లకు కావాలి. మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేటువంటి వాళ్ళు ఎవరంటే వేదాంతం ప్రకారము బహిర్ముఖ వృత్తులు, అంతర్ముఖ వృత్తులు. బహిర్ముఖ వృత్తులు, అంతర్ముఖ వృత్తులు. వృత్తులు ఎక్కడుంటాయి? మనసులో ఉంటాయి. వృత్తులు అంటే వ్యాపారాలు, ఆలోచనలు. బహిర్ముఖ వృత్తులు అంటే దేహము, దేహ సంబంధ ఇంద్రియాలు, ఇంద్రియ సంబంధ విషయాలు. దేహము, దేహ సంబంధ ఇంద్రియాలు, ఇంద్రియ సంబంధ విషయాలు. ఇవి ఈ రాజ్యంలో ఉన్నామన్నమాట. మనకు ఇదే రాజ్యం అనుకుంటున్నాం, కానీ లక్ష్యం ఉంటుందన్నమాట. ఆ రాజ్యానికి లక్ష్యం ఏంటంటే సుసంపన్నంగా, స్వేచ్ఛగా, ఆనందంగా, సుఖంగా జీవించాలని కదా. మరి విడిగా మనం ఏది సంపాదించుకున్నా ఈ విషయాల కోసమే, సుఖంగా, ఆనందంగా, పరిపూర్తిగా, నిండుగా జీవించాలనే ఉంటుందన్నమాట. ప్రక్రియ చేసేటువంటి శరీరము అని చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? ధ్యాన ప్రక్రియ చేసేటువంటి స్థూల శరీరమే కురుక్షేత్రం అన్నమాట. దీన్ని అన్నమయ కోశం అంటారు. ఏమంటారు? అన్నమయం చేత పుట్టి పెరిగింది కదా. ఈ అన్నమయ కోశానికి ఒక హెడ్ క్వార్టర్ ఉందన్నమాట. ఈ అన్నమయ కోశానికి స్థానం ఉందన్నమాట. దాన్నే ఏమంటారు? పృథ్వీ స్థానము అంటారు. ఏమంటారు? పృథ్వీ స్థానము. పృథ్వీ యొక్క గుణము గంధము అంటే వాసన, వాసన గ్రహించే స్థానము పృథ్వీ స్థానం. కాబట్టి ఈ పృథ్వీ స్థానమే అన్నమయ కోశ స్థానము. అక్కడ ఏం జరిగిందంటే యుద్ధం జరిగిందంట. ధర్మక్షేత్రం అటువంటి కురుక్షేత్రమునంటే, కురుక్షేత్రము నందు అంటే ఈ స్థూల శరీరము నందు అని అర్థం. ఈ స్థూల శరీరములో యుద్ధం ఎక్కడ జరిగిందంటే ఈ శరీరానికి స్థానం, మూలస్థానం ఉందన్నమాట. మూలాధార చక్రస్థానమే మూలస్థానం. అందరూ చెప్పింది మూలాధారం ఎక్కడో చెప్పారు, అసలు గురువులు చెప్పింది మూలస్థానము, మూలాధార చక్రస్థానము, పృథివీ స్థానం అని చెప్పారన్నమాట. అంత వివరంలోకి మనం వెళ్ళట్లేదు ఇప్పుడు. ఈ పృథివీ స్థానమునందు.
అనాత్మాకార వృత్తులకు, విషయాకార వృత్తులకు, చెడ్డ వృత్తులకు, మంచి వృత్తులకు పోరాటం జరిగిందంటమ్మా. ఇది ఒక్కటి బాగా వినాలి, మూటకట్టుకు వెళ్ళాల్సింది ఇదే. అర్థమైందా? అనాత్మ వృత్తులు, ఆత్మాకార వృత్తులు. దుష్ట వృత్తులు కౌరవులైతే మంచి వృత్తులు పాండవులు అన్నమాట. కాబట్టి ఈ మంచి వృత్తులు ఎటువంటివో ఒక్కసారి చెప్పుకుంటే మీరు మూట కట్టుకునే ప్రయత్నం చేయొచ్చు అన్నమాట. సత్సంగానికి రావడం ఒకటి, వినడము రెండు, తెలుసుకోవడము మూడు, సాధన చేసి ఆచరించడము నాలుగు, పొందడము ఐదు. సరిపోయినా? ఇక్కడకు రావడము ఒకటి, వచ్చేం చేస్తాం వినడము రెండు, వినేం చేసుకుంటాం అర్థం చేసుకుంటాం మూడు, తర్వాత అర్థం చేసుకుంది ఆచరించాలి కదా నాలుగు, ఆచరించేందుకు పొందేందుకు ఎవరిని? భగవంతుడిని, ఆయన ఐదు. వీళ్ళే పాండవులు. ఈ వృత్తులే, ఈ ఆలోచనలే పాండవులు అంటే. మరి అటువంటి వాళ్ళు లోకంలో ఎంతమంది ఉన్నారో మీరు లెక్కేసుకోండి. ఐదుగురే. ఈ ఐదు ఆలోచనలు ఎంతమందికి ఉంటాయి మీరు తెలుసుకోవాలి ఇక. మరి వాళ్ళ సైన్యం ఎంతది?
వందల మంది.
100 మంది వాళ్ళు, అంటే 100కి 100 అన్నట్టు, 100కి 100 అన్నమాట. అంటే ఈ ఐదు ఆలోచనలు రాని వాళ్ళే అందరూ, వాళ్ళే కౌరవులు అంటే బాగోదు. అర్థమైందా?
తట్టుకోలేరు.
అర్థమైందా? ఐదుగురు అంటే అర్థమైందా? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనమాట. బాగా విన్నాడు ధర్మరాజు. అందరి దగ్గర విన్నవాడు ఎవరు? ధర్మరాజు. బాగా బలం గలవాడు ఎవరు? భీముడు. ఎంత లావైనా సరే 100 కిలోల బస్తాయిని పైకెత్తాలంటే అని గట్టిగా ఇక్కడ కంఠంలో ఆ శ్వాసను ఆపితేనే అది లేచిద్ది అనమాట. బలం ఎక్కడి నుంచి వచ్చింది? కాళ్ళ పిక్కలంచి రాదు, ఇదిగో ఇక్కడి నుంచి వచ్చింది అనమాట. కాబట్టి బహుబలాఢ్యుడు భీముడు ఎక్కడున్నా అంటే కంఠమునందు ఉన్నాడనమాట. బాగా విన్నవాడు ధర్మరాజు అయితే బాగా బలం గలవాడు భీముడు ఇక్కడ ఉన్నాడు అనమాట. అలాగే ఇక్కడ ఎవరు ఉన్నారు? అర్జునుడు ఉన్నాడు అనమాట. గుడాకేశుడు, నిద్రకు స్థానము తెలీదు, బాణ విద్య తెలుసు అని చెప్పారు కానీ తానెవరో తెలియదు. అర్థమైందా? అయినప్పటికీ ఏం తెలియకపోయినా ఇంట్రెస్ట్ ఉందన్నమాట ఆయనకి తెలుసుకోవడానికి. అందుకని యోగ్యుడయ్యాడు కాబట్టి గురువుని ఎన్నుకున్నాడు, గురువు దొరికాడు, మార్గం దొరికింది, సాధనా మార్గం దొరికింది, తరించే మార్గం దొరికింది. ఇక్కడ కంటి యందు అర్జునుణ్ణి, ఇక్కడ నోటి యందు నకులుణ్ణి, ఇక్కడ సహదేవుణ్ణి. సహదేవుడు దేవునితో కూడి ఉండాలంటే ఇదిగో ఇక్కడ మనసు పెట్టాలన్నమాట. సహదేవుడు, సహదేవుడు అంటే దేవునితో సహా కూడి ఉండేవాడు. నీవు దేవునితో కూడి ఉండాలంటే నీ మనసు ఇక్కడ పెట్టాలన్నమాట. అప్పుడు సహదేవుడు ఎక్కడున్నట్టు?
నాసికాగ్ర
ఏం మాట్లాడట్లేదు.
శ్వాసలోనే.
శ్వాస యందు ఇక్కడ ఉన్నాడు, ముక్కు దగ్గర ఉన్నాడు. కాబట్టి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఇక్కడ ఉన్నారన్నమాట.
సహదేవుడు,
తర్వాత అనాత్మ వర్గానికి నాయకుడు ఒకడు ఆయన ఒకడున్నాడు. ఆత్మ సంబంధమైన వృత్తులకు ధర్మరాజు హెడ్ అయితే, ఆత్మ సంబంధమైన వృత్తులకు హెడ్ దుర్యోధనుడు.
దుర్యోధను.
వాడే దుష్ట మనస్సు. దుష్ట మనస్సే దుర్యోధన అనమాట. నాది నాకే కావాలి, నీది కూడా నాకే కావాలి, నాకు అట్లా అయితే ఇష్టం. వాడే దుష్ట మనస్సు అనమాట. వాడు అన్నింటిలోకి ప్రవేశిస్తాడనమాట. ఇక్కడ మనసు ఉంటేనా వినేది? ఇక్కడ మనసు లేకపోతే వింటామా?
వినలేము,
ఇక్కడ మరి ఇక్కడ మనసు ఉంటేనే చూసేది, లేకపోతే చూడలేంగా. నిద్రపోయినా కూడా కళ్ళు ఉన్నాయి. నిద్రపోయేవాడికి కళ్ళు ఉన్నాయా లేవా? వాడు చూస్తాడా?
చూడలేము,
చూడడు. ఇక్కడ మనసు ఉంటేనే చూస్తాడు, ఇక్కడ మనసు ఉంటేనే వింటాడు, ఇక్కడ మనసు ఉంటేనే వాసన చూస్తాడు, ఇక్కడ మనసు ఉంటేనే రుచిని గ్రహిస్తాడు, ఇక్కడ మనసు ఉంటేనే స్పర్శ తగిలింది గుర్తిస్తాడు అన్నమాట.
వింటారు
ఇప్పుడు వాడు ఏం చేశాడంటే మొత్తం రాజ్యాన్ని లాక్కున్నాడు. అంటే అన్నింటిలో చొరబడ్డాడు వాడు. మనసు అనేటువంటి దుర్యోధనుడు గాడు ఏం చేశాడు?
అన్నిట్లో.
మొత్తాన్ని ఆక్రమించాడు అనమాట. మరి మొత్తాన్ని ఆక్రమిస్తే అది న్యాయమేనా చెప్పు? కాదు కదా. కాబట్టి పాండవులు అనేటువంటి మంచి వృత్తులు, దైవీ సంబంధమైన వృత్తులు, అంతర్ముఖ వృత్తులు తమ రాజ్యమైనటువంటి ఆత్మరాజ్యాన్ని కావాలనుకున్నారు.
ఫోన్ లేదు, దగ్గర లేదు, బ్యాగులు మన తీసుకో
అందుకోసము వీళ్ళు ఏం చేశారు?
లోపల.
ధర్మ యుద్ధము చేశారన్నమాట. ఇది బాణ యుద్ధము కాదు, జ్ఞాన యుద్ధం అని స్పష్టంగా ఉంది. ప్రత్యేకించి రాయడం జరిగిందనమాట. ఎవరు? అసలు ఆ గ్రంథకర్తే. బాణయుద్ధం అయితే బాగుండు, వాళ్ళు కొట్టుకుని ఉంటే బాగుండు, చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా అట్లయితే బాగుండు అని మన ఆలోచన. ఏం చేస్తాం, చిన్నపిల్లల ఆలోచనలు పెద్దయినా కూడా ఉంటే చేయగలిగింది ఏముంది? పెద్ద అవుతూ ఉంటే పెద్దగా ఆలోచన చేయాలా లేదా? నూతన విషయాలు తెలుసుకోవాలా లేదా? అర్థమైందా? కాబట్టి ఈ ధర్మయుద్ధము, ధర్మము కోసము జరిగేటువంటి యుద్ధము ఏదైతే ఉందో దాన్ని ధర్మయుద్ధం అన్నారు. అంటే తన రాజ్యాన్ని తాను పొందడము, తాను ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళడము, తన స్వరూపం ఏమిటో తెలుసుకోవడము తన యొక్క ధర్మం అన్నమాట. అందుకోసము స్వరాజ్యము అనేటువంటి మోక్ష స్థితిని పొందేటందుకు ఏం చేశారు వీళ్ళు? పాండవులు, ప్రత్యేకించి వాళ్ళ నాయకుడు ఎవరు వాళ్ళ నాయకుడు అంటేనేమో ధర్మరాజు వచ్చింది అనమాట.
ధర్మరాజు.
ఆ ధర్మరాజు ముందుగా వినాలి కదా, ధర్మరాజు బాగా విన్నటువంటి వాడు కదా, వినాలి కదా. కాబట్టి వినడమే ఆసక్తిగా ఉన్నటువంటి వాడు పాండవ మధ్యముడు. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, ధర్మరాజు కూడా బాగా విన్నాడు ఎంతోమంది మహాత్ముల దగ్గర, ఆయనకు కూడా జ్ఞానం ఉంది. మరి ఇప్పుడు ఏం అవసరం, ఎవరికి అవసరమైంది? పాండవ మధ్యముడైనటువంటి జీవునికి అవసరమైంది.
అర్జునుడు.